వివాహం తర్వాత ప్రతి స్త్రీ తన కుటుంబాన్ని విడిచిపెట్టి మెట్టినింట అడుగుపెడుతుంది. కొత్త ఇల్లు, కొత్త సంబంధాలు, కొత్త వాతావరణానికి అలవాటు పడడానికి ప్రయత్నిస్తుంది. కొత్త జీవితం ప్రారంభం కావడంతో ఆమె బాధ్యతలు కూడా పెరుగుతాయి. అయితే స్త్రీలు పొరపాటును కూడా పుట్టింటి నుంచి ఈ వస్తువులను అస్సలు తెచ్చుకోవద్దు. అశుభం. ఆడవాళ్ళు పుట్టింటి నుంచి ఈ 3 వస్తువులను అస్సలు తెచ్చుకోవద్దు. ధన నష్టం, ఆస్తి నష్టం. పతివ్రత స్త్రీలు ఈ వస్తువులను పుట్టింటి నుంచి అస్సలు తెచ్చుకోకూడదు. భర్తకు ధన నష్టం. మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, అత్తింట అడుగు పెట్టిన నాటి నుంచి కొత్త కుటుంబంలో తన బాధ్యతలతో సతమతమవుతుంది. అయితే ఆమె తన తల్లిదండ్రులకు ఏకైక సంతానం అయితే ఆమెకు పుట్టింటికి సంబంధించిన బాధ్యతలు తప్పనిసరవుతాయి. ఇటువంటి సందర్భంలో ఆమె పరిస్థితి కొద్దిగా గందరగోళంగానే ఉంటుంది. ఎందుకంటే మన సాంప్రదాయ మనస్తత్వ సమాజంలో భర్త, అత్త తమ కుటుంబ బాధ్యతలు మాత్రమే ఆ ఇంటి కోడలు చూడాలని ఆశిస్తారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మన దేశంలో మెజారిటీ ప్రజలు పెళ్లి చేసుకుని తమ ఇంటికి వచ్చిన ఆడపిల్ల తమ అనుమతితో మాత్రమే ఆమె తల్లిదండ్రులను కలవాలని భావిస్తారు. ఇటువంటి పరిస్థితిలో కొత్తగా పెళ్లైన అమ్మాయి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. తన తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత మెట్టినింటి నుంచి ఉన్న ఒత్తిళ్ల మధ్య ఆమె నలిగిపోతుంది. సాధారణంగా హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మహిళలు పెళ్లైన తర్వాత తమ పుట్టింటి నుంచి మెట్టినింటికి కొన్ని వస్తువులను తీసుకువెళ్లకూడదని, తీసుకువెళ్లిన ఎడల పుట్టింటికి నష్టం కలుగుతుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఆ వస్తువులేంటి, ఎందుకు తీసుకెళ్లకూడదు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా పెళ్లైన తర్వాత మహిళలు తమ పుట్టింటి వారిపై ఎంతో ప్రేమానురాగాలను పెంచుకుంటారు. ఇక అత్తింటి నుంచి పుట్టింటికి వెళ్లాలంటే ఎంతో సంతోషిస్తారు. అదేవిధంగా పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్లే సమయంలో వారి తల్లిదండ్రులు తమ కూతురికి కొన్ని వస్తువులను తన వెంట పంపిస్తూ ఉంటారు. అలాగే కొంతమంది చీపురు, ఉప్పు, చింతకాయ పచ్చడి వంటి వస్తువులను తీసుకువెళ్లేటప్పుడు ఊరకనే కాకుండా పుట్టింటి వారికి కొంత డబ్బును చెల్లించి తీసుకువెళ్లవచ్చు. అదేవిధంగా నల్లటి వస్త్రాలను కానీ నల్లటి వస్తువులను కానీ పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. మరికొందరు తమ పుట్టింటి నుంచి గుర్తుగా కొన్ని పూజా సామగ్రిని తీసుకుని వస్తారు. అయితే ఎలాంటి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుంచి పూజా సామగ్రిని అత్తవారింటికి తీసుకువెళ్ళకూడదని పెద్దలు చెబుతున్నారు. కనుక పుట్టింటి నుంచి మహిళలు ఈ వస్తువులను ఎలాంటి పరిస్థితుల్లోనూ తీసుకురాకూడదు. సాధారణంగా చెప్పాలంటే ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత పుట్టింటి నుంచి మెట్టినింటికి నచ్చిన ఏదో ఒక వస్తువును తీసుకువెళ్తూ ఉంటారు. అంతేకాదు, ఎప్పుడైనా పుట్టింటికి వచ్చినప్పుడు అక్కడ ఏదైనా కొత్త వస్తువు కనిపిస్తే చాలు, ఇది నా కోసమే తెచ్చారా అంటూ తీసుకువెళ్ళడం చూస్తూనే ఉంటాం. అయితే అలా తీసుకువెళ్ళేటప్పుడు పొరపాటును కూడా ఈ వస్తువులను తీసుకువెళ్ళకూడదు.
ముఖ్యంగా అలా తీసుకెళ్లే వాటిలో బంగారం, ఇంటి అలంకరణ వస్తువులు, వెండి సామాన్లు, కిరాణా సరుకులు, చీపుర్లు, అమ్మ చీరలు వంటివి ఎక్కువగా తీసుకెళ్తుంటారు. ముందుగా కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు వంటివి పుట్టింటి నుంచి మెట్టినింటికి తీసుకువెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల ఇరువురి కుటుంబాల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, రెండు కుటుంబాల మధ్య పగలు, ప్రతీకారాలు పెరిగే అవకాశం కూడా ఉందట. ఇక ఇప్పటికీ చాలామందికి పుట్టింటి వారు తమ అమ్మాయికి కిరాణా సరుకులు కూడా కొని ఇస్తున్న సందర్భాలను మనం చూస్తూనే ఉన్నాం. అయితే అలాంటి వాటిలో ఉప్పు, చింతపండు ఉండకుండా చూసుకోండి. ఈ రెండు తీసుకువెళ్లడం వల్ల ఇరువురి కుటుంబాల మధ్య బంధాలు తెగిపోతాయి. ఇక చీపురు, ఇల్లు ఊడ్చే చీపురు లక్ష్మీదేవితో సమానం కాబట్టి చీపురును తీసుకువెళ్లడం వల్ల పుట్టింటి వారు పేదరికంలో పడతారనే విషయాన్ని గమనించాలి. ఇక అమ్మగారి ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని అత్తగారింటికి తీసుకెళ్లినట్లు అవుతుంది. అప్పుడు అమ్మ ఇంటి వారు పేదరికంలో పడతారు. బట్టలు ఉతికిన నీళ్లు కాళ్ళ మీద పోసుకుంటే పుట్టింటికి అరిష్టమా? అవుననే చెప్పాలి. మురికి పట్టిన బట్టలు నీటిని అనాలోచితంగా కాళ్ల మీద పోసుకుంటారు ఆడవాళ్ళు కొందరు. అలా చేయడం వల్ల పుట్టింటికి అరిష్టం. ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువ సమయాన్ని నీటిలో ఉంటూ పనిచేయడం ద్వారా కాళ్లకు చేతులకు పగుళ్ళొస్తాయి. 100లో 90% మధ్యతరగతి వారు, ఆ క్రింద తరగతి స్త్రీలలో ఖచ్చితంగా కాళ్లలో పగుళ్లు ఏర్పడతాయి. వారిలో 10% చదువుకున్న లేదా అందం పట్ల, ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళు మాత్రమే తగు జాగ్రత్తలు తీసుకుంటారు. అలా జాగ్రత్తలు తీసుకొని మహిళలు గుడ్డలుతికిన నీటిని, మలినమైనవి, క్రిములున్న నీటిని కాళ్లపై పోసుకోవడం వల్ల అనేక క్రిములు శరీరంలోకి ప్రవేశించి అనారోగ్యాన్ని కలుగజేస్తాయి. అప్పుడు అడ్డం పడితే భర్త పుట్టింటికి పంపిస్తాడు. ఆపై పడేది పుట్టింటి వాళ్లేగా బాధలు. కూతురు సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా పుట్టింటికి వస్తే ఆనందించాలని తల్లి తండ్రి కోరుకుంటారు. అలా కాళ్ల మీద గుడ్డలుతికిన నీరు పోసుకుంటే పుట్టింటికి అరిష్టమని చెప్తే ఆడపిల్ల పుట్టింటి మీద ప్రేమతో చెయ్యకుండా ఆరోగ్యంగా ఉంటుందని పెద్దలు అలా చెబుతారు. చూసారా మహిళలు, పెళ్ళైన తర్వాత ఇలాంటివి కనుక మీరు చేస్తున్నట్లయితే వెంటనే ఆపివేయండి. పుట్టింటికి అత్తింటికి మధ్య పరస్పర సంబంధాలను పెంపొందించేలా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.